Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు. Hello sir.
Hello.
Sir, hot water గురించి మాట్లాడుకుంటే చాలామంది ఎర్లీ మార్నింగ్ లేవగానే hot water is the best అంటారు.
యా.
అసలు దీని బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి అంటారు?
హాట్ వాటర్ అనేది జనరల్గా కూడా చాలా మంచిది. అండ్ పర్టికులర్గా మార్నింగ్ మనం లేచినప్పుడు హాట్ వాటర్ అంటే అట్లీస్ట్ వామ్గా, మరి హాట్ అని కాదు, వామ్ వాటర్. సో దీనివల్ల ఏంటంటే, అంటే టోటల్గా మన నైట్ అంతా ఏమి తీసుకోకుండా బాడీ అంతా డ్రైగా ఉండి ఉంటుంది, ఇంటర్నల్గా ఆరిఫైసెస్ ఎవ్రీథింగ్. సో వాటర్ తీసుకోవడం, మామూలుగా కూడా వాటర్ తాగితే ఇమీడియట్గా మంచిది లేవంగానే. అండ్ వామ్ వాటర్ వలన డైజెషన్, అంటే ఇప్పుడు మామూలుగా చాలామందికి కాన్స్టిపేషన్ కానీ ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఇష్యూస్ ఇట్లాంటి కొన్ని మెటబాలిజం తక్కువ ఉంటుంది. సో లేవంగానే hot water at least one glass, అంటే చాలామంది ఏంటంటే 1 లీటర్ తాగుతాం, 2 లీటర్స్ తాగుతాం అంటారు. అవన్నీ మంచిది కాదు, ఎక్కువ తాగకూడదు. 1 litre maximum 1 litre మార్నింగ్ లేచినప్పుడు.
okay. అంటే ఎర్లీ మార్నింగ్ సార్?
చాలామంది ఏంటంటే, అంటే ఇంతకుముందు కొన్ని ఆయుర్వేదిక్ ఫేమస్ వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కూడా చెప్పట్లేదు, స్టార్టింగ్లో వాళ్ళ పేర్లు నేను చెప్పను, బట్ వాళ్ళు ఏంటంటే లేవంగానే ఒక 3 లీటర్లు తాగండి, 4 లీటర్లు తాగండి అని చెప్పేవాళ్ళు. సో దానివల్ల చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది, వేరే వేరే ఇష్యూస్ కూడా అయ్యే దానివల్ల ప్రాబ్లమ్స్ అవుతాయి.
ఓకే.
సో అలా కాకుండా లేవంగానే 1 or 2 glasses maximum ఒక అంటే వామ్గా వేడిగా తాగడం వల్ల ఏంటంటే ఫస్ట్ థింగ్ రిలాక్సేషన్ అవుతుంది, మైండ్ అండ్ బాడీ చాలా రిలాక్స్ అవుతుంది. తర్వాత డైజెషన్ అంటే మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. మోషన్ ఫ్రీగా లేని వాళ్ళకి, కాన్స్టిపేషన్ ఇట్లా సఫర్ అవుతుంటారు చాలామంది, వాళ్ళకి ఈజీగా ఫ్రీగా మోషన్ అవుతుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవడం వల్ల ఏంటంటే ఈ హార్ట్కి పంపింగ్ కానీ ఈవెన్ అదర్ ఆర్గన్స్కి కూడా డీహైడ్రేషన్ ఇట్లా కాకుండా మంచి హైడ్రేటెడ్ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే స్కిన్కి కూడా మంచిది, హెయిర్కి మంచిది, అన్నిటికీ మంచిది.
ఓకే.
సో డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ హార్ట్ పంపింగ్ బాగా ఉంటుంది, సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో పర్టికులర్గా ఏంటంటే మార్నింగ్ లేచినప్పుడు అండ్ then జనరల్గా లంచ్కి బిఫోర్, సో లంచ్ బిఫోర్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఒక గ్లాస్ వాటర్, వామ్ వాటర్ తాగితే చాలా మంచిది. సో మనం తీసుకునే డైట్ కూడా డైజెషన్ అవుతుంది, ప్లస్ కొంతమందికి తినేటప్పుడు ఎక్కిళ్ళు రావడం కానీ ఇట్లా అబ్స్ట్రక్షన్ లాగా ఉంటుంది. సో అలాంటివి కూడా క్లియర్ అవుతాయి half an hour or 15 minutes ముందు. తిన్న తర్వాత తాగకూడదు ఎక్కువ. సో తిన్న తర్వాత ఏంటంటే గ్యాప్ ఉండాలి, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ డైజెషన్ అవ్వడానికి. సో ఫుడ్ అనేది డైల్యూట్ అయిపోతుంది ఒక వాటర్ తాగితే. సో కంపల్సరీ అనుకున్న వాళ్ళు ఏంటంటే ఒక సిప్ చేయాలి అంతే, తినేటప్పుడు కానీ తిన్న తర్వాత.
ఓకే.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ తాగొచ్చు. బట్ ఈ వామ్ వాటర్ పర్టికులర్గా early morning before lunch and before bed. Before bed తీసుకుంటే ఏంటంటే అంటే ఏమైనా ఎయిర్ ప్యాసేజెస్ ఏమైనా ఫ్రీగా లేకపోవడం, కొంతమందికి బ్రీతింగ్ ప్రాబ్లం రావడం కానీ, గురక రావడం కానీ ఇలాంటివి ఉంటాయి. సో అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే నైట్ టైం పడుకునే ముందు తీసుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది.
హ్మ్.
అండ్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్ నవడేస్ ఈ కోల్డ్ చలికాలము, ఈ చలికి కూడా కొంతమందికి అంటే పడుకున్నప్పుడు ముక్కు క్లోజ్ అయిపోయినట్లు వన్ సైడ్ అలా అవుతుంటుంది.
క్లోజప్. అవును.
సో ఈ వామ్ వాటర్ తీసుకుంటే పడుకునే ముందు, బట్ ఎక్కువ తాగకుండా, యంగ్స్టర్స్ అయితే ఒక గ్లాస్ తాగొచ్చు, but elderly people suppose diabetics, అలాగే ఏంటంటే మధ్య మధ్యలో మళ్ళీ వాళ్ళు యూరిన్కి లేవడం, నిద్ర డిస్టర్బ్ అవ్వడం ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ పడుకునే ముందు, అది ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ అట్లా తాగేసి ఆ పడుకుంటే నిద్ర కూడా బాగా పడుతుంది హాట్ వాటర్.
అవును. హ్మ్.
చాలామంది ఏంటంటే ఈవెన్ ఆయుర్వేదిక్లో హాట్ మిల్క్, హాట్ అంటే వామ్ వామ్ మిల్క్ కొద్దిగా పసుపు వేసుకొని తాగుతూ ఉంటారు.
హ్మ్. తాగుతూ ఉంటారు. అవును.
సో అది కూడా నిద్ర బాగా వస్తుంది, ఎందుకంటే ఆ పసుపు వలన ప్లస్ మిల్క్ వలన, వేడి వలన. సో హాట్ వాటర్ అనేది చాలా బెనిఫిట్.
హ్మ్.
అంటే మిగతా టైంలో కూడా తాగొచ్చు చాలా, అంటే ఇప్పుడు ఈ సీజన్లో అండ్ డైజెషన్ ప్రాబ్లం ఉన్న, కొన్ని హార్ట్ ఇష్యూస్ ఉన్న ఓల్డ్ పీపుల్, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అంటే ఇప్పుడు సైనస్ ప్రాబ్లం కానీ పర్టికులర్ ఈ సీజన్లో, సో సైనస్ అలర్జీ ఇట్లా ఉన్న వాళ్ళు చాలా సఫర్ అవుతుంటారు.
హ్మ్.
సో కంటిన్యూగా వామ్ వాటర్ తాగినప్పుడల్లా వామ్ వాటర్ తాగితే కూడా వాళ్ళకి మంచిది. సో మిగతా అట్లాంటి ఇష్యూస్ లేని వాళ్ళు ఏంటంటే morning before lunch and before bed ఈ 3 టైమ్స్ వామ్ వాటర్ రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది.
ఓకే. హ్మ్.
ఈవెన్ ఎవరైనా ఎనీ ఏజ్ ఎవరైనా తీసుకోవచ్చు.
అంటే ఎవరైనా తీసుకోవచ్చు.
సో దీనివల్ల చాలా మటుకు ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అనేది కూడా రాదు.
హ్మ్.
ఎందుకంటే ఈ టాక్సిన్స్ అనేది బాడీలో ఏవైతే ఉంటాయో ఈ హాట్ వాటర్ కొద్దిగా ఎక్కువ తాగడం వల్ల ఏంటంటే టాక్సిన్స్ వెళ్ళిపోతాయి, యూరిన్ ఫ్రీ అయిపోతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది.
హ్మ్.
స్వెట్టింగ్లో కూడా, అంటే ఎండాకాలం అయితే స్వెట్టింగ్లో ఈ వేడి వలన అవన్నీ టాక్సిన్స్ వెళ్ళిపోతాయి. సో ఆటోమేటిక్గా ఏంటి మన బాడీ క్లీనప్ అవుతుంది, హైడ్రేట్గా ఉంటుంది అండ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
సో ఈ హాట్ వాటర్ చాలా మంచిది.
హ్మ్. సో, అయితే చాలా మంది కూడా ఈ హాట్ వాటర్‌లో లెమన్ అను, జింజర్ are మనకి పుదీనా, సో దీని రిలేటెడ్ వాటర్ కూడా తాగుతూ ఉంటారు.
సో
అంటే అన్నీ ఒకటే విధంగా ఉంటాయా? లేదు అనంటే దీనివల్ల ఏమన్నా సైడ్ బెనిఫిట్స్ ఏమన్నా ఉంటాయంటారా?
అదే బెనిఫిట్స్ అంటే ప్రాబ్లమ్ని బట్టి. ఇప్పుడు సపోజ్ ఒబేస్గా ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గాలి, ఫ్యాట్ లాస్ అవ్వాలి, క్యాలరీస్ ఎక్కువ బర్న్ అవ్వాలి అన్నప్పుడు వాళ్ళు దాంట్లో లెమన్ యాడ్ చేసుకుంటారు.
హ్మ్.
సో హాట్ వాటర్లో విత్ లెమన్, మళ్ళీ దాంట్లో వేరే షుగర్ ఇట్లాంటివి ఏమి వేయకూడదు.
హ్మ్.
ఓన్లీ కొంతమంది Honey వేసుకుంటారు, అది కూడా యాక్చువల్గా అవసరం లేదు, టేస్ట్ కోసం వేసుకుంటారు కానీ అవసరం లేదు.
Only lemon. హ్మ్.
లెమన్ ఓన్లీ హాట్ వాటర్లో మార్నింగ్ లేచినప్పుడు సో తాగడం వల్ల ఏంటంటే మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది, ఈ క్యాలరీస్ అనేది బర్న్ అవుతాయి.
ఓకే.
సో కొంతమంది ఏంటంటే ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉండి, థ్రోట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండి, అంటే ఇప్పుడు కొంతమంది అంటే వాయిస్ యూజ్ ఎక్కువ చేసేవాళ్ళు, సో వాళ్ళకి ఏంటంటే జింజర్, అల్లం, సో అల్లం వేడి నీళ్ళు వేసుకోవడం, లేదంటే జీలకర్ర, సో ఈ డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ప్లస్ థ్రోట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే అల్లం చాలా మంచిది.
ఓకే.
సో చాలామంది అల్లం టీ తాగడము, లేదంటే వేడి నీళ్ళలోనే కొద్దిగా అల్లం వేసుకొని తాగుతుంటారు. అట్లా పుదీనా కొంతమంది తులసి వేసుకుంటారు. సో రకరకాలుగా అంటే దాని బెనిఫిట్స్ ఉంటాయి, related benefits. But first thing ఏంటంటే వామ్ వాటర్ అనేది మంచిది. సో దాంట్లో లెమన్ వేసుకుంటారా, లేదంటే మీరు అల్లము, సొంటి అలాంటివి, సో ఏమైనా వాడచ్చు. బట్ ప్రాబ్లమ్ మిరియాలు వేసుకుంటారు కొంతమంది. అట్లా అంటే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా రిలేటెడ్ కోల్డ్ సిమ్టమ్స్ ఉంటే దానివల్ల బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే. సో అంటే ఎవరైనా తీసుకోవచ్చు ఇది డెఫినెట్గా.
యా,
సో అంటే చిన్నపిల్లలు ఏమన్నా మంచి చేస్తుందంటారు సార్ హాట్ వాటర్?
చిన్న పిల్లల్లో అస్సలు చెప్పాలంటే కంపల్సరీ ఇవ్వాలి.
కంపల్సరీ.
అంటే వామ్గా, హాట్ అంటే వాళ్ళు తాగలేరు.
అదే కొంచెం.
చల్లనీళ్ళు అసలు నార్మల్ వాటర్ కూడా ఈ సీజన్లో పర్టికులర్గా నార్మల్ వాటర్ కూడా ఇవ్వకూడదు. సో వాళ్ళకి ఏంటంటే వామ్గా, ఎంత వామ్గా అలవాటు చేస్తే పిల్లలకి వాళ్ళకి ఏదంటే మింగేటప్పుడు కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ రావు, టాక్సిన్స్ ఏమన్నా పోతాయి. అండ్ కోల్డ్ సిమ్టమ్స్ వీళ్ళకి కోల్డ్ కానీ కాఫ్ కానీ ఇట్లాంటివి పిల్లల్లో ఈజీగా వస్తాయి ఇన్ఫెక్షన్స్.
అవును.
సో వాళ్ళకి చాలా మంచిది. సో మా దగ్గర వచ్చే వాళ్ళకి కంపల్సరీ మేము సజెస్ట్ చేస్తాం, మా మెడిసిన్స్ ఇస్తూ చెప్తామన్నమాట, అసలు చల్లని నార్మల్ వాటర్ కూడా ఇవ్వద్దు, వామ్గా ఇవ్వండి. ఫుడ్ కూడా వాటర్తో పాటు పిల్లలకి అండ్ ఈ కోల్డ్ ఉన్నప్పుడు సీజన్లో వామ్గానే ఫుడ్ కూడా పెట్టాలి, వేడిగా. వాళ్ళు అంటే మరీ వేడి తినలేరు కాబట్టి వామ్గా. చల్లం అనేది ఈ సీజన్లో పిల్లలకి కంపల్సరీ అవాయిడ్ చేయాలి, వామే ఇవ్వాలండి.
Okay. Thank you so much sir.
Yeah.